ఐపీఎల్ 2026 సీజన్కి ముందు అన్ని టీమ్స్లో రిటెన్షన్ రూపంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎవ్వరూ ఊహించని విధంగా ప్లేయర్స్ను రీటైన్తో పాటు ట్రేడ్ చేస్తున్నాయి ఫ్రాంచైజీలు.
Taste Daily. Taste the Daily.
అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం తాము తీసుకున్న రిటెన్షన్ నిర్ణయంపై ట్రోల్స్ ఎదుర్కొంటోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ పేసర్ మొహమ్మద్ షమీని లక్నో సూపర్ జైంట్స్తో ట్రేడ్ చేసుకుంది. ఐపీఎల్ 2025 ఆక్షన్లో 10 కోట్లకు షమీని దక్కించుకుంది SRH. ఇప్పుడు అదే 10 కోట్లకు లక్నో సూపర్ జైంట్స్ షమీని తీసుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ తీసుకున్న ఈ నిర్ణయంపై కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, SRH మాజీ బౌలింగ్ కోచ్ డేల్ స్టెయిన్ కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. నేను సన్ రైజర్స్ హైదరాబాద్ టీంకు బౌలింగ్ కోచ్గా ఉన్నప్పుడు మొహమ్మద్ షమీని ఎలాగైనా టీంలోకి తీసుకోవాలని మేనేజ్మెంట్ని కోరుకున్నాను. కానీ నేను టీం నుండి బయటకు వచ్చిన తర్వాత షమీ ఎస్ఆర్హెచ్లోకి వెళ్ళాడు. ఒక్క సీజన్కే అతన్ని ఇలా టీంలో నుంచి పంపడం నాకు అస్సలు నచ్చలేదు. ఫిట్నెస్, ఫామ్ వల్లే sun Risers Hyderabad team Mohammed Shami లాంటి ప్లేయర్స్ని రీటైన్ చేసుకోవడానికి ఆసక్తి చూపించి ఉండదు. షమీ ఫిట్గా ఉండి ఫామ్లో ఉంటే ఎలాంటి బ్యాట్స్మెన్ అయినా ఇబ్బంది పెట్టగలడు. అలాంటి మొహమ్మద్ షమీని వేలానికి వదిలేసి ఎవరిని కొనాలని అనుకుంటున్నారు? షమీ లాంటి టాలెంట్ ఉన్న ప్లేయర్స్ని మళ్ళీ కొనాలని అనుకున్నా
Taste Daily. Taste the Daily.
తిరిగి టీంలోకి తీసుకురాలేరని అన్నారు దిగ్గజ ప్లేయర్ డేల్ స్టెయిన్.